హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేను ఈ బర్రెలు తేవడానికి కారణం ఏందని చెప్దాం అనుకుంటున్నా ఈరోజు. నా తీరే అందరూ అనుకుంటారు నాకు తెలిసిన కాడికి. ఎందుకంటే నేను డిగ్రీ వరకు చదువుకున్నా, తర్వాత చదువుకోలేదు. ఏదో అడ్డమైన పనులకు పోయి అన్ని పనులు చేసిన. ఈ పని ఆ పని అనుకుని లేబర్ పని, రెగ్యులర్ లేబర్ పని చేస్తుంటే ఇక నాకు ఆ పని చేస్తున్నప్పుడు ఏమనిపించాలంటే, ఈ అమ్మ ఎన్ని రోజులని వేరే వాళ్ళ చేయి కింద చేద్దాం, మన సొంతంగా ఏదైనా పని చేద్దామా అనుకొని ఈ లెంకితే లెంకితే నాకేమనిపించింది అంటే, డైరీ ఫామ్ పెడితే బాగుంటుంది, బాగా లాభాలు వస్తాయి, ఈజీగా ఉంటుంది, ఎవరి చేయి కింద మనం పని చేయొద్దు, పని చేయకుండా మనమే ఇంకొకరికి పని చేపేటట్లు ఉంటుంది అన్నట్లు ఇక్కడ దిక్కు అంటే ఈ బర్రెలు తెచ్చుకున్నాను నేను. కానీ <clears throat> నాకు తెచ్చి నుంచి నాకు అనుభవం అంటే నాకు అనిపిస్తుంది, నేను మీకు చెప్తున్నా. మనం ఎట్లుంటుందంటే ఫస్ట్ పేపర్ మీద లెక్కలు వేసుకుంటాం. బర్రెలు తెస్తాము, ఒక బర్రె 10 లీటర్లు ఇస్తుంది. ఎట్లా అంటే మనకి ఇప్పుడు ఆన్లైన్లో యూట్యూబ్ అంటే యూట్యూబ్లలో ఎట్లా చేస్తున్నారు, ఎట్లా చెప్తారంటే ఒక బర్రె 18 లీటర్లు ఇస్తుంది, ఒక బర్రె 15 లీటర్లు ఇస్తుంది పూటకు అన్నట్టు చెప్తారు. మనం వాటిని నమ్మి మెజర్మెంట్ వేసుకుంటాం ముందుకు ముందే పేపర్ల మీద. ఒక బర్రె అంటే మనం 3 బర్రెలు తెస్తాము, 3 బర్రె పూటకు 15 లీటర్లు అనుకున్నా, అంజాద 10 లీటర్లు అనుకున్నా 30 లీటర్లు, పొద్దుమీకు 30 లీటర్లు, ఇట్లా లెక్కేసుకొని మనము ఆ మూడింటికి లెక్కేసి లెక్కేసి పేపర్ మీద లెక్కేసి 1,00,000 రూపాయలు చూపిస్తుంది అది. కానీ ఆ 1,00,000 రూపాయల బర్రె ఆ 1,00,000 రూపాయలు ఇస్తుందో ఏదో తర్వాత విషయం. కానీ మనము సపోజ్ ఇప్పుడు బర్రె 15 లీటర్లు ఇచ్చింది అనుకుంటాం, కానీ ఆ 15 లీటర్ల ఖర్చు ఇప్పుడు నెలకు 1,00,000 రూపాయలు వచ్చినాయి అనుకో, ఆ 1,00,000 రూపాయల 50,000 మళ్ళీ మనం బర్రెకే పెట్టాలి. అది మనకు తెలియదు. మనం ఏమనుకుంటాం అంటే 1,00,000 రూపాయలు వస్తే 1,00,000 రూపాయలు జేబులు వేసుకుంటాం, అకౌంట్లో పడితే పెద్దోళ్ళం అవుతాం అనే ప్లాన్లో వస్తాం. కానీ అది బర్రె ఇస్తుంది, పాలు ఇస్తుంది, మనకు 1,00,000 రూపాయలు వస్తాయి, అంతా ఓకే. కానీ దాని తగ్గట్టు మెయింటెనెన్స్ ఉంటుంది. ఇంకోటి మనం బర్రెలు తెచ్చేటప్పుడు అప్పు చేస్తాం, అవి తీసేయాలి, వీటికి దానా పెట్టాలి, ఇంకోటి వీటికి కరెంటు, ఫ్యాను, ఈ నీళ్ళకి సంబంధించిన ఫస్ట్ మనం కొన్ని ఖర్చులు పెట్టాల్సి వస్తుంది. అవి అయ్యేట్లోపు మనకు లాస్ట్కి వస్తే ఓ 10,000 మన జీతం మిగులుతుంది. సేమ్ మళ్ళీ బయట చేస్తే ఎంత వస్తుందో అదే మిగులుతుంది మనకి. ఇవన్నీ తెలియక ఏం చేస్తామంటే బర్రెలు తెస్తాం, బర్రెలు తెచ్చిన అడవి లక్షలు లక్షలు వస్తాయి, అకౌంట్లో పడతాయి అన్నట్టు ప్లాన్లు వస్తాము. కానీ ఇక్కడ ఇంకోటి బర్రెలు తెచ్చే ముందు మనకి ఏముంటుందంటే ఏ మేత వేయాలి, పాలు పిండాలి, అయిపోయాయి, ఆరాం చేయాలి అని ఉంటుంది. కానీ బర్రెల దగ్గర ఉన్నంత తిప్పల వేరే దగ్గర ఉండదు ఫ్రెండ్స్. ఇంకోటి బర్రె దగ్గర ఉన్నంత ఆమ్దాని వేరే జాగాలో లేదు. రెండునే దీని దగ్గర. మనం తిప్పల పడితే ఎంత పెద్ద మనుషులు అంటారు, ఎంత తిప్పల పడితే అంత పైస వస్తుంది అని. కానీ దీని దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే దీని దగ్గర ఎంత తిప్పలు పడితే అంత పైస ఇస్తుంది, కానీ అంత తిప్పలు ఉంటుంది.
పొద్దున లేవాలి, పాలు పిండాలి, తర్వాత మనం మేత వేయాలి, వేసి ఒక 10 గంటల వరకు 11 గంటల వరకు ఉన్నా మళ్ళీ వచ్చి మేత వేయాలి. ఇంకోటి మళ్ళీ 3 గంటలకు వచ్చి మేత వేయాలి, వీటిని కడగాలి, షెడ్డు నీట్గా ఉంచుకోవాలి. ఈవినింగ్ టైం మళ్ళీ 6 గంటలకు వచ్చి పాలు పిండుకొని మళ్ళీ పోయి అవి అమ్మాలి. ఇవన్నీ చేయాలంటే మనకు ఓపిక ఉండాలి ఫ్రెండ్స్. ఫస్ట్ ఓపిక లేకపోతే ఏది కాదు. ఇంకోటి ఫ్రెండ్స్ సర్కిల్లో తిరిగే టైం ఉండదు. ఇంకోటి దావతులు వస్తే దావతులు పోనీకే ఛాన్స్ ఉండదు. పెళ్ళిళ్ళు ఉంటాయి. ఈ ఎండాకాలంలో ఉన్న నీ పెళ్ళిళ్ళు ఎప్పుడు ఉండయి, ఆ పెళ్ళిళ్ళకు పోలేము, దావతులు వస్తే దావతులకు పోలేము. ఇక వాళ్ళు ఏమనుకుంటారంటే వీడు బేకాన్ వస్తలేడు అనే ఆలోచన వాళ్ళకు వస్తుంది. కానీ మన ఇంకోటి ఫ్రెండ్స్, ఈ డైరీ ఫామ్ పెట్టాలనుకున్న వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక 5-6 సంవత్సరాలు ఎంజాయ్మెంట్ అనేది ఉండదు చూడండి. ఎందుకంటే ఆ బర్రెల గురించి మనకు తెలియనీకే, మనం సెట్ కానీకే. ఇంకోటి ఈ బర్రెలు ఇప్పుడు నా దగ్గర రెండే ఉన్నాయి, నేను ఇంకా తెస్తా అంటే నాకు తేవాలని ఉంది తెస్తా. ఇంకోటి ఫ్రెండ్స్, నీ పానం మంచిగా ఉన్నా మంచిగా లేకున్నా ఖచ్చితంగా బర్రెలకు చేయాలి. ఎందుకంటే చేయలేమనుకో మనకు పాలు ఇయ్యయి. ఓపిక ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా పొద్దుగాల లేవాలి. ఇవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్, చూసుకొని ఇండ్లకు డైరీ ఫామ్లకు రండి. ఇంకోటి డైరీ ఫామ్లకు వచ్చేటోళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నా ఫ్రెండ్స్, కావాలంటే టైం తీసుకొని షెడ్లు చూసి బర్రెలను చూసి తిరిగి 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 మీకు చెయ్యాలి. నాకు సపోర్టు ఇప్పుడు అన్న కానీ తమ్ముడు కానీ నాయన కానీ ఎవరో ఒకరు సపోర్ట్ ఉంటేనే ఇండ్లకు రండి, ఒక్కరితో మాత్రం కాని పని. ఎందుకంటే నీకు ఒకరోజు జ్వరం వస్తుంది, లేదంటే ఇంకేదో పని వస్తుంది, దావత్కోవాలి, ఫ్రెండ్స్ సర్కిల్లో. ఇప్పుడు అప్పుడప్పుడన్నా బయటకు పోతాం కదా ఫ్రెండ్స్, అట్లా పోయినప్పుడు నువ్వు పోయినప్పుడు బర్రెలను చూసుకునేటోళ్ళు ఎవరో ఒకరు ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే నీకు మంచిగా హెల్ప్ అవుతుంది, నువ్వు ఇలాగా ఫీల్ కావాల్సిన అవసరం ఉండదు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కడే చేస్తుండ అనుకో ఎప్పటికున్నా ఇబ్బంది అనిపిస్తుంది. కానీ డైరీ ఫామ్లో నేనైతే నష్టం చూసినా లాభం చూసినా. నష్టం అంటే ఎట్లుంటుంది అంటే ఫ్రెండ్స్, ఇగో ఫస్ట్ ఇప్పుడు నీకు చెప్పినట్లు పైసలు వస్తాయి, వచ్చిన దడిపి మనం అవి ఏం చేస్తామంటే ఏదానికి ఒకదానికి యూజ్ చేసి ఖరాబ్ చేసుకుంటాం. అది అంటే బర్రెల విషయంలో మాత్రం నాకు నష్టం రాలేదు, అవి నాకు లాభమే చేసినాయి. నేను నష్టపోయినా అంటే ఒకటే ఒకటి ఫ్రెండ్స్, నేను నష్టపోయినా అంటే ఒకటే ఫ్రెండ్స్, బర్రెల దగ్గర నేనేం చేసినానంటే బర్రెలను ఫస్ట్ ఎదకొచ్చినప్పుడే వీటి పోతు దగ్గరికి తీసుకోపోయినా. నేను ఆడొక్కటే మిస్టేక్ చేసిన. ఎందుకనంటే పోతు దగ్గరికి పోకపోతే నాకు ఇంకా నా బర్రెలు అంటే ఫస్ట్ 19 లీటర్లు ఇస్తుండే ఫ్రెండ్స్, అంటే అదే ఒక 5 లీటర్లు, ఇదే ఒక 5 లీటర్లు, పొద్దున పొద్దున 10, పొద్దుకి 10. అంటే నీకు 19 ఎందుకు చెప్తున్నా అంటే నేను బయట 19 లీటర్లే పోస్తుంటే ఇంట్లోకి 1 లీటర్ తీసుకుంటుంటే మొత్తం 20 లీటర్లు పొద్దున పొద్దుమికి కలిపి. నేనేం చేసిన అంటే 45 రోజులకే పోతుల దగ్గర తీసుకుపోయినా కాబట్టి పాలు ఆ నుంచి స్టార్టింగ్ నుంచే తగ్గినాయి. అందరు ఏం చేస్తారని అంటే 6 నెలలు, 7 నెలలు, 8 నెలలు వండుకుంటారు పాలు. మినిమం అయితే 6 నెలలు ఫ్రెండ్స్ ఖచ్చితంగా వండుకోవచ్చు అంతే. ఒక లెవెల్లో నాకు తెలిసి అయితే 6 నెలలు అనుకుంటున్నా.
6 నెలలు ఖచ్చితంగా కంటిన్యూ అంతే ఈ అంటే లెవెల్లో పాలిస్తాయి. ఇక నేను పొద్దు తీసుకున్నందుకు నాకు తక్కువైనాయి. నేను ఒక్కటి అదొకటే మిస్టేక్, కానీ మిగతా అంతా నాకైతే మంచిగానే ఉంది ఫ్రెండ్స్. ఇంట్లోకి వచ్చేటోళ్ళు మాత్రం అన్నీ చూసుకొని రండి, ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఇప్పుడు 1% ఈ డైరీ ఫామ్ పెట్టాలి అనే ఆలోచన ఎవరెవరికి వస్తుందంటే యువకులకే వస్తుంది. నేను అందుకే యువకులకి చెప్పాలనుకుంటున్నా, వచ్చేటప్పుడు ఆలోచించుకొని రండి. లాభం అయితే 100% లాభం ఉంటుంది, కానీ చూసుకొని చేసుకోవాలి, లేకపోతే నష్టం ఇలాగా అట్లనే ఉంటుంది ఫ్రెండ్స్. నష్టపోతే మాత్రం లక్షలలో నష్టపోతారు. ఒకవేళ లాభం ఉంటే మాత్రం మంచిగా ఒక చేయి అంటే ఒకరి చేయి కింద వాళ్ళు పని చేయకుండా వీళ్ళు ఒకరికి పని ఇచ్చేటట్లు అవుతారు. అందరం ఏమనుకుంటామంటే ఒకరి చేయి కింద పని చేయొద్దు, అట్లా ఏం చేయాలనే ఆలోచనతోనే వస్తారు ఇళ్ళకు. చూసుకొని చేయాలి ఫ్రెండ్స్ ఇది. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ ఇప్పుడే చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మీకేమైనా డౌట్లున్నా నన్ను అడగండి, నాకు తెలిస్తే నేను చెప్తాను, లేకపోతే ఎవరైనా అడిగి మరి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి, ఒక లైక్ వేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.